Hi guys, welcome back our channel Local Boy Raju. ఇన్ని రోజులు అయితే మీకు మా దగ్గర ఉన్న వెహికల్స్ అయితే ప్రతిరోజు అప్డేట్ చేయడం జరిగిందండి. ఈ వెహికల్ అయితే ఉంది, ఈ వెహికల్ అయితే లేదు అని మీరు కూడా మంచి రెస్పాన్స్ అయితే ఇస్తున్నారు. మీరు ఒకటే చేయాల్సింది అయితే ఉందండి, డైలీ చెప్తున్నాం, జస్ట్ సబ్స్క్రిప్షన్ పెంచితే సరిపోతుందండి. అలానే ఒక లైక్లు ప్రతి వీడియో చూసిన తర్వాత కానీ చూసే ముందు కానీ ఒక లైక్ అయితే కొట్టడం అయితే మర్చిపోకండి. అలానే మా ఫ్రెండ్స్ లోకల్లో ఏది జరిగినా, అంటే మాది కాటారం మండలం కాబట్టి ఈ కాటారం మండలం జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్లో ఏది ఎక్కడ జరిగినా మనకు వెంటనే తెలియాలి. అన్యాయం ఎక్కడైనా జరిగినా న్యాయం జరిగినా ప్రతీది తెలియాలనుకుంటే మా మా ఛానల్లో అయితే ఒక కొందరు అంటే మా ఫ్రెండ్స్ ఒక నలుగురు ఐదుగురు కలిసి ఒక యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టిల్లండి. వాటి పేర్లు వచ్చేసి జీ న్యూస్ గ్లోబల్ అని పెట్టిల్లండి. అందులో ప్రతీది మీకు అప్డేట్లో ఉంటుంది, ప్రతి న్యూస్ అనేది మీకు మీ ముందటి మీ మొబైల్లోకే వస్తుందండి. ఇంకొకటి వచ్చేసి కాటారం టీవీ అని పెట్టిల్లండి. ఆ Kataram T V G news global అనే ఛానల్ యూట్యూబ్ ఛానల్లో ఉంటాయండి. అందులో మీరు ప్రతిదీ ఏది జయశంకర్ భూపాలపల్లిలో ఏది ఎక్కడ జరిగినా కానీ వెంటనే వాళ్ళు అప్డేట్ చేయడం జరుగుతుందండి. చాలా అంటే చాలా బాగుంటున్నాయి వీడియోస్, అందులో అయితే చూడండి. అలానే సబ్స్క్రిప్షన్ కూడా వాళ్ళది కూడా సబ్స్క్రిప్షన్ చేయండి, ఎందుకంటే మా ఫ్రెండ్స్ వాళ్ళు ఏదో మంచి చేయడానికనే ఆ ఛానల్ని అయితే పెట్టడం జరిగింది. మీరు కూడా సపోర్ట్ అయితే తప్పకుండా చేయాలి. మన ఛానల్లోకి అయితే మన వీడియోస్లోకి అయితే వెళ్ళిపోదాం. మన వెహికల్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్న వెహికల్స్ అయితే ఇవ్వండి. పూర్తిగా మనకు ప్రజెంట్ జస్ట్ ఇరవై వేల లోపే అయితే వెహికల్స్ ఉన్నాయండి ఇప్పుడైతే. ఇంకా వేరే ఏమైనా ఎక్కువ రేట్లో వెహికల్స్ కావాలి, మోడల్ వెహికల్స్ కావాలంటే కొద్దిగా వెయిట్ చేయండి. మా ఛానల్ని డైలీ ఫాలో అయ్యే వాళ్ళకు తప్పకుండా తెలుస్తుంది మా దగ్గర ఏ వెహికల్ ఉంది ఏ వెహికల్ లేదండి. ఇప్పుడైతే ప్రజెంట్ హీరో ప్యాషన్ ప్లస్ ఉంది మనకు. జస్ట్ ఇది పన్నెండు వేల రూపాయలకే ఉంది, చాలా బాగుంది బండి. ఇంజన్ యావరేజ్గానే ఉన్నదండి, ఎందుకంటే మనకు ఈ మోడల్ వచ్చేసి మేము పదిహేను పదహారు వేలలో కూడా అమ్మినాం. కొంచెం ఇంజన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉండడం వల్లనే తక్కువకి అమ్ముతున్నాం అండి. మనం పద్నాలుగు వేలు చెప్తున్నాం, పన్నెండు వేలకు అయితే ఇస్తాం. చాలా బాగుంది. ఇంకొకటి మనకు జస్ట్ తొమ్మిది వేల రూపాయలకైతే హీరో ప్యాషన్ ప్లస్ మేము ముందటికైతే తీసుకురావడం జరిగిందండి. పేపర్స్ ఉన్నాయి, ప్రతి వెహికల్కి పేపర్ ఉంది, చాలా బాగుంది. వెహికల్స్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇంకోటి ఇది మనకు పదమూడు వేలకైతే ఉందండి బజాజ్ సిటీ హండ్రెడ్. ఇది two thousand nine model vehicle, చాలా బాగున్నాయి. Two thousand nine two thousand nine two two thousand ten model అండి. చాలా అంటే చాలా బాగున్నాయి ప్రజెంట్. ఇంకొకటి ప్లెజర్ అండి, Pleasure scooty two thousand nine మా nineteen model B S four vehicle అండి. ఇంజన్ చాలా బాగుంది. బండికి ఒక మూడు నాలుగు వేల రూపాయలు రిపేర్ అవుతుందండి. మీరు ఒకసారి దగ్గరికి వచ్చి చూసుకోవచ్చు. బండి ఈ వైజర్ అనేది ఊగుతుంది, ఈ వైజర్ ప్రాబ్లం ఉంది. ఇంకొకటి మీటర్ పగిలిందండి. ఇంకొకటి వచ్చేసి ఫారక్ కోన్స్ అని ఉంటాయి, ఫారక్ కోన్స్ అయితే పోయినాయండి. అంటే బ్రేక్ వేసినప్పుడు కొంచెం సప్ వెనక్కి ముందటికి అయితే ప్లే వస్తుందండి. ఈ రెండు వెహికల్స్ ఇదైతే మనకు ఉంది. దీని rate two thousand nineteen model ఇరవై వేల రూపాయలు అవుతుంది, తక్కువ అవుతుందండి. ఇది మ్యాక్సిమం ఫార్టీ ఫైవ్ థౌజండ్ అట్లా ఉంటుంది. కొద్దిగా రిపేర్ ఉండడం వల్లనే చెప్తున్నాం మేము. మా దగ్గర ఏ వెహికల్ అయినా బండి రిపేర్ని బట్టే రేట్ డిసైడ్మెంట్ చేస్తాం. ఆల్రెడీ తక్కువ చెప్తాం, మార్కెట్లో ఉన్నదానికంటేనే తక్కువ చెప్తాం ఏదన్నా రిపేర్ ఉంటే. మళ్ళీ ఇక్కడికి వచ్చి కూడా తక్కువ ఇక్కడికి వచ్చిన వాళ్ళకు కూడా తక్కువ చేస్తున్నామండి. ఆ, ఇంకా సిబి షైన్ అండి, two thousand twelve thirteen model vehicle మనకు ఇరవై వేల రూపాయలకి అవుతుంది. ఇంకోటి two thousand nine model C B Shine అండి. ఇది ఇదైతే ఇది అలాయ్ వీల్, ఇది పుల్లలు అండి. ఇది మనకు two thousand nine model vehicle, ఇది మనకు పదహారు వేల రూపాయలకి అవుతుందండి. ఇది ఇంకోటి యమహా ఫ్యాసినో అండి, two thousand nineteen twelve month బండి. బండి చాలా బాగుంది, జస్ట్ ఇరవై ఐదు వేలకు మాత్రమే ఉంది. టూ థౌజండ్ నైన్టీన్ యమహా ఫ్యాసినో, ఇది ఫిఫ్టీ అబోవ్ ఉంటుందండి బిఎస్ ఫోర్ అని. మార్కెట్లో మనం ట్వంటీ ఫైవ్ థౌజండ్కి అయితే ఇస్తున్నామండి. చాలా బాగుంది బండి, పేపర్స్ కూడా క్లియర్ ఉంది. ఇంకొక వెహికల్ వచ్చేసి బజాజ్ పల్సర్ అండి. ఇది ఇంజన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది ఈ వెహికల్. ఇది పదిహేను వేల రూపాయలకి అవుతుంది. చాలా బాగుంది ఇది కూడా. ఇంజన్ అంటే ఒక బోర్ బోర్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది అంతే. ఇంకోటి ఏఎస్ పల్సర్ అండి, ఏఎస్ పల్సర్ వన్ ఫిఫ్టీ, ఇది కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మన ఆ, మన యూట్యూబ్ ఛానల్ రాజుబాయ్దే వెహికల్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. ముప్పై ఐదు వేలు అయితే చెప్తుండు, ఖచ్చితంగా తక్కువ చేస్తుండు. Two thousand sixteen model vehicle అండి. ఇంజన్ కానీ సెల్ఫ్ కానీ ఎక్సలెంట్ ఉందండి. ఇంకొకటి Bajaj Pulsar two thousand sixteen model vehicle. దీనికి వచ్చేసి ప్రాబ్లం ఏం లేదు, ప్రజెంట్ అయితే ఏం లేదు. ఒక ఫ్రంట్ టైర్ వాంటెడ్ ఉంది. టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ మనకు థర్టీ ఫైవ్ ఉంది. సెల్ఫ్ వెహికల్, సారీ ఒక ప్రాబ్లం, మీటర్ పనిచేస్తలేదు, మీటర్ వర్క్ చేయడం లేదు అంతే. ముప్పై ఐదు వేల రూపాయలకి అవుతుంది, నెగోషియబుల్ అవుతుంది అండి. టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్. ఇంకో two thousand sixteen model C B Shine అండి. అవుట్లుక్ చాలా బాగుంది, టీచర్ వాడిన వెహికల్. ఇది కూడా మనకు థర్టీ ఫైవ్ థౌసండ్కి అవుతుందండి. ఇంజన్ కూడా చాలా బాగుంది బండి. ఆ, ఇంకొక వెహికల్ హీరో గ్లామర్ అండి, two thousand twelve model vehicle. ఇది ఫ్రంట్ టైర్ వాంటెడ్ ఉంది. దీని రేట్ వచ్చేసి జస్ట్ ఇరవై వేలే ఉంది. పన్నెండు మోడల్ వెహికల్ అండి, ఇంజన్ కూడా బాగుంది. ఇంకోటి హీరో స్ప్లెండర్ ప్లస్ అండి, two thousand fourteen model vehicle ఇది. ఇది అయితే మనం ఇరవై ఎనిమిది వేల రూపాయలు అయితే చెప్తున్నాం. Front tyre front tyre almost thirty percent ఉంది అంతే. ఇంజన్ కూడా చాలా బాగుంది, అవుట్లుక్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇది కూడా మనకు కస్టమర్ వచ్చేసి ఈయన దేంట్లో వర్క్ చేస్తాడు, అటెండర్ అనుకుంటా, స్కూల్ అటెండర్ అండి. టూ థౌసండ్ ఫోర్టీన్ మోడల్ ఇరవై ఎనిమిది వేలు. ఇది ట్వంటీ మోడల్ అండి, H F Deluxe, front tyre wanted ఉంది. ఎక్సలెంట్ న్యూ బ్యాటరీ వేసిండు కస్టమరు, బ్యాటరీ వేసి ఇచ్చిండు బండి. ఇది B S six vehicle, battery compulsory కాబట్టి వేసి ఇచ్చిండు. చాలా బాగుంది బండి ఇది కూడా. ఇది మనకు జస్ట్ ఇరవై మోడల్ ముప్పై తొమ్మిది వేలకు అవుతుందండి. ఎక్సలెంట్లో ఉంది బండి, ఒరిజినల్ ఆర్సీ అవైలబుల్ ఉందండి. ఇంకో వెహికల్ వచ్చేసి ఎస్పీ షైన్ అండి, two thousand seventeen model vehicle. ఇదైతే మనకి ఇరవై వేల రూపాయలకి అవుతుంది. ఇంజన్ బాగుంది, టైమింగ్ చైన్ లూజ్ ఉంది అంతే. దీనికి ఒక బ్యాటరీ అయితే వేసుకోవాలండి కంపల్సరీ. ఇంకోటి బజాజ్ డిస్కవర్ అండి, two thousand eleven model vehicle. ఇదైతే మనకు పద్దెనిమిది వేల రూపాయలకే ఉంది. ఇది కూడా ఇంజన్ చాలా బాగుందండి బండి, బోర్ చేసిన వెహికల్.
ఒకటి వాల్స్ టైట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకోటి హీరో ప్యాషన్ ప్రో అండి, మనకు alloy wheel vehicle. Maximum alloy wheel vehicle తీసుకుంటేనే బెటరు పుల్లల కన్నా. కాకపోతే పుల్లలు అనేటివి కొంచెం రేట్ తక్కువలో వస్తాయి అంతే. బండి మీరు చూసుకోవాల్సింది కొంచెం హబ్బులు చూసుకుంటే సరిపోతుంది, అన్న ప్లే ఉందా ఎట్లుందా అని. బేరింగ్లో పోయినా ఏం కాదు కానీ హబ్బులు పోవద్దు ఈ అలాయ్ వీల్ వెహికల్కు. అలాయ్ వీల్ వెహికల్ ఇది ప్యాషన్ ప్రో. ఈ ప్యాషన్ ప్రో ఇది self vehicle, two thousand eleven model vehicle. ఇది జస్ట్ పద్దెనిమిది వేలకే ఉంది. బండి బోర్ చేయించింది. మీరు నాలుగు ఇండికేటర్లు అయితే వేసుకోవాలి బండికి. అంతా all clear. Front tyre thirty percent ఉండి మనకు పద్దెనిమిది వేలు అంటే ఇంకా కొంచెం డిస్కౌంట్ వస్తుంది. ఆ రేట్లో మనకు వస్తుందంటే చాలా అంటే చాలా తక్కువ అండి. సెల్ఫ్ వెహికల్ మనం ఎప్పుడైనా ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, నాన్ సెల్ఫ్ తీసుకుంటే దానికి సెల్ఫ్ పెట్టే రాదు. కానీ సెల్ఫ్ ఉన్న వెహికల్ ఓ వెయ్యి రెండు వేలు ఎక్కువ పెట్టి తీసుకున్నా కానీ మనం బ్యాటరీ వేసుకుంటే సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది. అది మనం కిక్కు కొట్టాల్సిన పని లేదు. సెల్ఫ్ వెహికలే మ్యాక్సిమం ట్రై చేయండి. ఎవరైనా డబ్బులు అంతగానం లేవు మా దగ్గర అంటే నాన్ సెల్ఫ్ తీసుకోండి అంతే. మా ఛానల్ సారీ మా షాప్ అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ కాటారం మండలం, అదే గ్రామం. మనది సెంటర్లో దిగిన తర్వాత మహాదేవ్పూర్ రూట్లో ఉంటుంది. రైట్ సైడ్ చూసుకుంటూ వస్తే మా వెహికల్స్ అనేటివి కనబడతాయి. మేము మాది వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three అండి. ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. హాయ్ అని పెట్టడంతోనే మీకు గ్రూప్ లింక్ అయితే వస్తుంది. ఒకవేళ రాకపోతే group group link send me bro అని పెట్టండి, నేను కంపల్సరీ గ్రూప్ లింక్ చేస్తాను. ప్రతి వెహికల్ ఫోర్ ఫొటోస్ పెడతాం వెహికల్స్లలో, గ్రూప్లలో. ఈ వెహికల్ పోయినా పో ఏదైనా సోల్డ్ అని కూడా పెడతాం. దయచేసి అందులో చూసుకోండి. మేము పేపర్స్ కూడా క్లియర్ కట్గానే చెప్తాం. పేపర్లు ఇవి ఉన్నాయి, ఇవి మారుతాయి, ఇవి మారాయి అని కూడా చెప్తాం. దయచేసి అన్ని విధాలా తెలుసుకునే మా దగ్గర రండి. ఎందుకంటే ఇంకొకటి, మీరు మా ఏదైనా వెహికల్ పెట్టడంతోనే ఆవేశపడి రాకండి, బయట తెలుసుకోండి ఈ మార్కెట్ దీని రేట్ ఎంత ఉన్నది ఏందని తెలుసుకున్న తర్వాతనే రండి. ఎందుకంటే అది ముప్పై తొమ్మిది వేలు అన్నది ట్వంటీ ట్వంటీ ట్వెల్వ్ మంత్ బండి, అది ఎంత అవుట్లుక్ ఉంది. అది బయట ఫిఫ్టీ చెప్తున్నాండి, మేము థర్టీ నైన్ చెప్తున్నాం. మళ్ళీ వీడికి వచ్చిన తర్వాత ముప్పై వేల కాడ తొమ్మిది వేల డిస్కౌంట్ ఇవ్వంటే మాతో కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత వెయ్యి రెండు వేలు మాత్రమే తగ్గిస్తాం. దయచేసి చూసుకునే రండి. ధన్యవాదములు.